నెల్లూరు జిల్లాలోని తోటపల్లిగూడూరు మండలంలో జూన్ నాలుగవ తేదీన ఎన్నికల కౌంటింగ్ సందర్భంగా Thotapalli Gudur police sub inspector Jampani Kumar ఆధ్వర్యంలో క్విక్ యాక్షన్ టీం ఏర్పాటు చేసినట్లు తెలిపారు. ఇరవై ఐదు మంది పోలీస్ సిబ్బంది పర్యవేక్షణలో ప్రధాన కూడళ్లలో తోటపల్లి గూడూరు, చింతోపు, కోడూరు ప్రాంతాలలో ప్రత్యేక నిఘా ఏర్పాటు చేసినట్లు ఆయన తెలిపారు. ఈ సందర్భంగా ఎస్ఐ మాట్లాడుతూ వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఉన్నందున జూన్ ఆరవ తేదీ వరకు ఎటువంటి ఊరేగింపులు, విజయోత్సవ సభలు, డీజేలు, బాణాసంచాలు పూర్తిగా నిషేధించినట్లు వారు తెలిపారు. నియమ నిబంధనలను ఉల్లంఘించిన వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. పోలీస్ సూచనలను పాటించాలని ప్రజలకు విజ్ఞప్తి చేశారు.
రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికలు తుదిఘట్టానికి చేరుకుంది. జూన్ నాలుగున కౌంటింగ్ నిర్వహిస్తున్న సందర్భంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా గౌరవ ఎలక్షన్ కమిషన్ గారి ఆదేశాల మేరకు, ఆ గౌరవ ఎస్పీ గారి ఆదేశాల మేరకు ప్రతి ఊళ్ళో విజిబుల్ పోలీసింగ్ నిర్వహిస్తా, ప్రతి ఊళ్ళో విజిబుల్ పోలీసింగ్ నిర్వహిస్తా చేయడం జరిగిందండి. అంతేకాకుండా ఈ కౌంటింగ్ ఉద్దేశించి మెయిన్ ప్రధాన టీపీ గూడూరు మండలంలో ప్రధాన కూడలు ఏవైతే ఉన్నాయో కోడూరు కానీ, చింతోపు కానీ, మనకి టీపీ గూడూరు సెంటర్ కానీ మూడు చోట్ల మూడు స్టాటిక్ పికెట్స్ని వన్ ప్లస్ టూ నిర్వహిస్తా నా సమక్షంలో ఎస్ఐ ఏదైతే లోకల్ ఎస్ఐ గారు ఉన్నారో నా సమక్షంలో ఒక క్యూఆర్టీ టీం రన్ అవుతూ ఉంటుంది. ఎల్లవేళలా మేము మండలం అంతా పర్యవేక్షిస్తూ ఉంటాం. ఈ already election commissioner guide lines ఇవ్వడం జరిగింది. మా గౌరవ ఎస్పీ గారు కూడా అందరికి ముందుగానే దిశానిర్దేశం చేయడం జరిగింది. కావున ప్రతి ఒక్కరూ ఏదైతే పోలీస్ పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి వచ్చినాయో గైడ్ లైన్స్ అన్ని పాటిస్తారని కోరుకుంటున్నాం. ఈ ఎలక్షన్ తర్వాత థర్టీ టూ పోలీస్ యాక్టింగ్ అనేది అమల్లో ఉంది కనుక ఎలాంటి సంబరాలకి, డీజేలకి ఎలాంటి వాటికి తావులేదండి. ఊరేగింపులకి అండి ఎలాంటికి పర్మిషన్ లేదు. కావున అందరూ దాన్ని దృష్టిలో పెట్టుకుని మసులుతారని మరొకసారి కోరుకుంటున్నాం. ఏదైనా విజయోత్సాహంతో ఎవరైనా కూడా మళ్ళీ ఊరేగింపులు వాటికి వెళ్ళటం వల్ల మీ విజయం సాధించిన లేకుండా మీ మీద మళ్ళీ ఎమటే మీరే వెను వెంటనే కేసు కట్టుకుని మీరే రిమాండ్కి వెళ్ళాల్సిన పరిస్థితి వస్తుంది. అది దృష్టిలో పెట్టుకోండి. దయచేసి అందరూ కూడా మీ విజయోత్సాహాన్ని అందరూ కూడా విజయం విజయంలా ఉండాలి కానీ ఎవరో పక్కన వాళ్ళని కించపరిచేలాగా ఉండకూడదని మా యొక్క విన్నపం. అంతేకాకుండా ప్రతి చోట వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ స్ట్రిక్ట్గా అమలు అవుతుంది కాన ఎక్కడా కూడా నలుగురు అంతకన్నా ఎక్కువ మంది గుమ్ముగూడటం కానీ గుమ్ముగూడి తిరగటం కానీ అలాంటి వాటికి అవకాశం లేదు. దయచేసి అందరూ ఇవన్నీ కూడా పోలీస్ సూచనలు తప్పక పాటిస్తారని కోరుకున్నాం. వీటిలో ఏ వేటిని అధి అధిగమించినా కూడా పోలీస్ అయితే ఉపేక్షించదండి. వారిపై కఠిన చర్యలు తీసుకోవడం కూడా వెనకడబోమని తెలియజేస్తూ ఉన్నాం. మరొకసారి రేపు జూన్ నాలుగున కౌంటింగ్ ఏదైతే ఉందో మాకు ఎలక్షన్కి ఏదైతే టీపీగూడూరు మండల ప్రజలందరూ కూడా సహకరించారో అదేవిధంగా కౌంటింగ్ సందర్భంగా కూడా అందరూ మాకు సహకరిస్తారని మరొకసారి కోరుకుంటున్నాం.